నెల్లూరు జిల్లా కలువాయి బస్టాండు సెంటర్లో తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ గోనుగుంట వెంకటేశ్వర్లు నాయుడు ఆధ్వర్యంలో టీడీపీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు బస్టాండు సెంటర్ వద్ద టీడీపీ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం మండల కన్వీనర్ మాట్లాడుతూ ఎన్టీ రామారావు ప్రవేశపెట్టినటువంటి అనేక సంక్షేమ పథకాల గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో కలువాయి మండలం టీడీపీ సీనియర్ నాయకులు అల్లంపాటి వేణుగోపాల్రెడ్డి, చెల్లా రఘురామరెడ్డి, గడ్డం కిషోర్ రెడ్డి, జగదల్ నాయుడు, చల్లా విజయభాస్కర్ రెడ్డి, చల్లా శివారెడ్డి, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా 4 దశాబ్దాల క్రితం మన ప్రీతమ నాయకులు నందమూరి రామారావు గారి నాయకత్వంలో ఆవిర్భించినటువంటి తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. పార్టీ ఆవిర్భించిన 9 నెలల కాలంలోనే ప్రపంచ రికార్డు సొంతం చేసుకున్నటువంటి ఘనత మన నందమూరి తారక రామారావుది. ఆయన తరువాత పార్టీని భుజస్కంధాల మీద తీసుకొని ఎంతో విజయవంతంగా నడిపిస్తున్నటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారి. ఈ 4 దశాబ్దాల కాలంలో 4 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. 4 సార్లు ప్రతిపక్ష హోదాలో ఉండి 10 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని విధ్వంసం చేయాలని ప్రయత్నం చేసినా కూడా పార్టీ అనేది ప్రజల గుండెల్లో నుంచి వచ్చినటువంటిదని నిరూపించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరలా అధికారం చేపట్టి మరలా అధికారం కోల్పోయినా కూడా నాయకుల్ని కార్యకర్తల్ని వేధింపులు గురి చేసినా కూడా భయపడకుండా నేనున్నాను మీ వెంట అని నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం రోడ్ల మీదకి వచ్చి ఈ యొక్క పార్టీ కార్యకర్తలు నడిపించి పార్టీని ఈరోజు విజయపదంలో నడిపించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అయితే ఆ విధమైనటువంటి కార్యకర్తలను ఇచ్చినటువంటి ఘనత రామారావు గారిది. ఆ విధమైన కార్యకర్తలు కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ చిరస్థాయిగా ఈ రాష్ట్రాన్ని సుభిక్షమైనటువంటి ఈ తెలుగుదేశం పార్టీ సుభిక్షమైనటువంటి పరిపాలన అందించి ముందుకు నడిపించి ప్రజల్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆశిస్తూ ఉన్నాం. ఈరోజు కలువాయి మండలంలో పాత తెలుగుదేశం నేను ఆ రోజు వేణుగోపాల్ రెడ్డి గారితో పాటు ఉండి ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తిని ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి గతంలో ఉన్న పార్టీ యొక్క విధి విధానాలు నచ్చక ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు లేకపోవడంతో గ్రామాలు పంచాయతీలు మూలపడడంతో ఆ పద్ధతులు నచ్చక మళ్ళీ పాత మిత్రులతో కలిసి పార్టీలో కలిసి పనిచేయాలనే ఒక సదుద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. మీరెంతో అభిమానంగా మమ్మల్ని ఆదరించి ఆహ్వానించి ఒక స్నేహితుల్లాగా అభిమానిస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో మనం ఈరోజు 9 నెలల కాలం అయింది అధికారంలోకి వచ్చి. మనం అధికారంలోకి వచ్చేసరికి ఈ రాష్ట్రం విధ్వంసకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఆ పరిస్థితులను చక్కదిద్ది రాష్ట్రాన్ని గాడిని పెట్టాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుని ఉన్నారు. వారికి మనం చేదోడు వాదాడుగా ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మన మండలంలో కూడా మనం గ్రామ గ్రామాన అభివృద్ధి కార్యక్రమాలను గుర్తించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందనేది నా అభిప్రాయం. భవిష్యత్తులో మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి సూచనల మేరకు కన్వీనర్ గారి సారథ్యంలో.
40వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు కలువాయి గ్రామం, కలువాయి పట్టణం, కలువాయి బస్టాండ్ సెంటర్లో జెండా ఆవిష్కరణ చేయటం, కేక్ కోయటం, తెలుగుదేశం పార్టీ మండల నాయకులు, తెలుగుదేశం పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అన్ని గ్రామాల నుంచి వచ్చేసినటువంటి అందరికీ నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు ఎన్టీ రామారావు గారు 1982 మార్చి 29వ తారీఖున తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. ఆ రోజు ఆయన ఆ రోజుటికి సినిమా ఫీల్డ్లో మగుటం లేని మహారాజుగా వెలుగొందుతున్నారు. ఆయన నటించిన సినిమాలన్నీ కూడా సూపర్ హిట్ అవటం, అంతా పేద బడుగు బలహీన వర్గాల వారు ఆయన సినిమాలు చూసి ఇంప్రెస్ అయినారు. వాళ్ళకందరికి కూడా ఏదో చేయాలి, నేను రాజకీయంగా ఆర్థికంగా బాగా సంపాదించుకున్నాను, సినిమా రంగంలో నేను బాగా సంపదగా సంపాదించుకున్నాను, దానికోసంగా నా పేద ప్రజలకు అందరికి కూడా కొంత సహాయం చేయాలి. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప ఇతర పార్టీలు లేవు. అదేవిధంగా ఎన్నో ఇబ్బందులకర పరిస్థితుల్ని ఆయన చూడటం జరిగింది. వాటన్నిటినీ మనసులో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ పార్టీని స్థాపించడం జరిగింది. స్థాపించిన తర్వాత 1983 9 నెలల్లోనే ఆయన అధికారంలోకి రావటం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కూడు గుడ్డ ఇల్లు అనే నినాదంతో ఆయన పేద ప్రజలకు పక్కా గృహాలు, తర్వాత జనతా వస్త్రాలు, అదేవిధంగా కిలో 2 రూపాయలకు కిలో బియ్యము, పెన్షన్ నెలకి 30 రూపాయల లెక్కన ఆయన ఆ రోజు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఒక సంచలనంగా రాజకీయాల్లో సృష్టించినటువంటి వ్యక్తి. ఈ రోజు ఇక్కడ ఉండే వాళ్ళందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చెప్పుకునే వాళ్ళం కూడా ఆయన ఆ రోజు పెట్టిన దీపమేను. దానివల్ల ఎంతో మంది తెలుగుదేశం పార్టీ నుంచి నాయకులుగా, మినిస్టర్లుగా, ఎంపీలుగా, కేంద్ర మంత్రులుగా ఎంతో ఉన్నత పదవులు అధిరోహించినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. దాన్ని ఆయన తదనంతరం ఆయన అల్లుడు గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి, సంక్షేమం అనే రెండు కళ్లతో ఆయన పరిపాలన చేయటం జరుగుతుంది. అదేవిధంగా మన రాష్ట్రంలో, మన జిల్లాలో మన శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఆయనతో పోటీ పడి గత 14-19 సంవత్సరంలో సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పించడంలో ఆయన చంద్రబాబు గారి నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉంటే వెంకటగిరి నియోజకవర్గం రెండో స్థానంలో నిలిపినటువంటి వ్యక్తి మన కురుగొండ్ల రామకృష్ణ గారు. అదేవిధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఎవరు పోయినా కానీ వెంటనే రియాక్ట్ ఫోన్ చేయటం, లెటర్లు వేయటం, ఆఫీసర్లకు చెప్పి పనులు చేయటం జరుగుతుంది. ఆయన ఆదేశాలతో కలువాయి మండలంలో ఇందాక రఘువన్న గారు చెప్పినట్టు ప్రతి గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా తెలుసుకొని అన్నిటి కూడా పరిష్కారం దిశగా ప్రయత్నిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు 43 సంవత్సరాల క్రితము ప్రజల నాయకుడు ఎన్టీ రామారావు 1982 మార్చి 29వ తేదీన తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఇప్పటికి 43 సంవత్సరాలైనా కూడా ఇంకా పుంజుకొని చెక్కు చెదరకుండా సుస్థిరమైన స్థానాన్ని తెలుగు ప్రజల్లో ఆంధ్ర రాష్ట్రంలో పాతుకొని ఉంది పార్టీ. ఆయన 82లో పార్టీ పెడితే మన జిల్లా నుంచి బెజవాడ పాపిరెడ్డి గారు ముందుగా పోయి ఆయన ఆశీర్వదించి పార్టీలో చేరాడు. ఆ 82లోనే బెజవాడ పాపిరెడ్డి నేను లా కాలేజీలో స్టూడెంట్గా ఉన్నప్పుడు పోయి, అన్న కలువాయిలో నేను పార్టీ స్థాపిస్తున్నా, మీరు రావాలా అంటే ఒక డేట్ ఇచ్చి వీడికి వచ్చాడు. కలువాయమ్మ దేవత సమక్షంలో మీటింగ్ పెట్టి తెలుగుదేశం పార్టీని కలువాయి మండలంలో, కలువాయి ఏరియాలో మేము స్థాపించడం అనేది నాకు గర్వకారణంగా ఉంది. అంతేకాకుండా 82 నుంచి ఈ రోజు వరకు పార్టీ వదలకుండా అదే పార్టీలో నమ్ముకొని బతుకుతున్నాడు వేణుగోపాల్ రెడ్డి. కానీ మా ఇంజిన్లు బోరుకు వచ్చినాయి.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో cute collections.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ 1 మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.